తెలిసిన విషయమైనా నెమరు వేసుకొని మరొక నూతన సమర్పణ, నూతన తీర్మానం చేద్దాం. స్తుతి అనేది మంచిది. ఈ మంచిది అనే మాట మనకు పలుమార్లు ఆరు దినాల సృష్టి కార్యక్రమంలో, ప్రక్రియలో ఆరు సార్లు కనబడుతుంది. మరి దేవుడు వెలుగు కమ్మని పలుకగా ప్రకారమాయను, వెలుగు మంచిదని దేవుడు చూచెను. తర్వాత జలముల మధ్య విశాలము ఏర్పడి పై జలములు కింది జలములు వేరుపడునుగా కానీ చెప్పగా ఆ ప్రకారమాయను. అది మంచిదని దేవుడు చెప్పలేదు. అక్కడ ఏమీ చెప్పలే, మంచిదని లేదు, చెడ్డదని లేదు, ఏమని లేదు. దాన్ని అట్లా చూసి చూడనట్టు అయింది. జరిగింది నిజమే, దేవుడు చెప్పినట్లు ఆకాశ విశాలం మధ్యలో ఒక ఖాళీ ప్రదేశం ఏర్పడింది. అది మంచిదని అనలేదు, ఏమనలేదు. థర్డ్ డేలోకి వచ్చేసాడు. మళ్ళా మూడవ దినం మరి ఈ యొక్క ఫలవృక్షములు, గడ్డి, విత్తనాలు ఇవన్నీ మొలుచునుగాకని చెప్పాడు. అవన్నీ మొలిచినాయి. ఆ ప్రకారం ఆయను, అది మంచిదని దేవుడు చెప్పాడు. ఆకాశ విశాలములు జ్యోతులు కలుగునుగాక అని చెప్పాడు. ఆ ప్రకారం ఆయను, అది కూడా మంచిదని దేవుడు చూచాడు. తర్వాత జలచరములు, మహామత్స్యములు, నీటిలో ఉండే ప్రాణులన్నిటినీ ఆకాశములో ఆకాశములో ఎగిరే పక్షులు కూడా కలుగునుగాక, అవన్నీ జలములలో నుండి కలుగునుగాక అని పలికాడు. ఆ ప్రకారం అయింది. అది మంచిదని దేవుడు చూశాడు. తర్వాత ఆరవ దినాన భూజంతువులను, నేలను ప్రాకు పురుగులను, చతుష్పాద జంతువులను చేశాడు. ఆ తర్వాత దేవుని స్వరూపమందు దేవుని పోలికలో నరులను సృజించాడు. ఇదంతా మంచిదని దేవుడు చూశాడు. తాను చేసింది యావత్తూ దేవుడు చూడగా ఇదంతయు చాలా మంచిది అనే మాట కూడా చెప్పి, చాలా మంచిదట. ఆఖరణ దానికి అంతటికీ ఒక ట్యాగ్ తగిలించాడు, it is all very good, చాలా మంచిది. మరి ఆ రెండవ ఆకాశం విషయంలో, రెండవ దినపు సృష్టి విషయంలో మాత్రము చాలా మంచిదనలేదు, కొంచెం మంచిదనలేదు, అసలు మంచిదనలేదు, సైలెంట్గా ఉండిపోయారు. ఎందుకంటే దేవునికి తెలుసు భవిష్యత్తులో ఈ ఖాళీ ప్రదేశమే దెయ్యాలకు నిలయం అవుతుంది. భూమి మీద ఆయన తన యజ్ఞమును